సికింద్రాబాద్ అస్తిత్వాన్ని ప్రభుత్వం దెబ్బతీస్తోందని సికింద్రాబాద్ చరిత్ర పుటల్లో పరిమితం చేసే నిర్ణయం తీసుకున్నారని నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ శాంతి ర్యాలీ నిర్వహించాలనుకుంటే బీఆర్ఎస్ కోర్టు ద్వారా అనుమతి తీసుకుని ఫిబ్రవరిలో మళ్ళీ ర్యాలీ నిర్వహిస్తామని ప్రజాక్షేత్రంలోనే కాంగ్రెస్ కి బుద్ధి చెబుతామని అన్నారు సికింద్రాబాద్ జిల్లా చేసే దిశగా ఆలోచన చేయాలి కానీ సికింద్రాబాద్ ప్రజల మనోభావాల్ని గౌరవించే దిశగా ఆలోచించాలి కానీ ఈ రకంగా జంట నగరాలని వాటి అస్తిత్వాన్ని చావు దెబ్బగొట్టే విధంగా ఫ్యూచర్ సిటీ పేరిట ఫోర్త్ సిటీ పేరిట పనికిమాలన తుగ్లక్ పనులు చేయకుండా మరి ప్రజల మనోభావాల్ని గౌరవించే దిశగా పోవాలని అట్లాగే తప్పకుండా న్యాయస్థానానికి పోతాం శాంతి ర్యాలీ ఇవాళ నిజానికి కొన్ని వేల మంది అనుకున్నాం కానీ కోర్టు పర్మిషన్ ఇస్తే ఎంత బ్రహ్మాండంగా చేయాలో అంతకంటే గొప్పగా చేసి చూపెడతామని చెప్పి కూడా తెలియజేస్తూ సికింద్రాబాద్ ప్రజలకి మేము చెప్తా ఉన్నాం ఈ తుగ్లక్ ముఖ్యమంత్రి ఒకవేళ తుగ్లక్ పనులు చేసినా దాన్ని తిరిగి మార్చి మీ మనోభావాల్ని గౌరవించే బాధ్యత బీఆర్ఎస్ తీసుకుంటుంది ఈరోజు మరి అరెస్ట్ అయిన వారందరినీ కూడా బేషరత్తుగా ఎందుకంటే మేము మరి వారికి అనవసరంగా ఇన్కన్వీనియన్స్ కాజ్ చేయాలని మేము కూడా అనుకోవట్లేదు అరెస్ట్ అయిన వారిని బేషరత్తుగా విడుదల చేయాలని చెప్పి కూడా మేము పోలీసు వారికి కూడా డిమాండ్ చేస్తూ మరి ఇట్లాంటి తుగ్లక్ పనులు మానుకోవాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కూడా మరొకసారి హెచ్చరిస్తూ మీ అందరికి కూడా మీడియాకు కూడా థ్యాంక్స్ చే ఇక బీఆర్ఎస్ పిలిపించిన సికింద్రాబాద్ ర్యాలీకి పోలీసులు అనుమతి ఇవ్వలేదు తెలంగాణ భవన్ దగ్గర నుంచి ర్యాలీకి బీఆర్ఎస్ నేతల్ని పోలీసులు అడ్డుకున్నారు దీంతో బీఆర్ఎస్ నేతల మధ్య వాగ్వాదం జరిగింది అనుమతి ఇవ్వకపోవడంతో ర్యాలీని వాయిదా వేస్తున్నట్లు ప్రకటించారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ నల్ల జెండాలు మెడలు వేసుకొని మా యొక్క సికింద్రాబాద్ హక్కులని కాపాడాలని సికింద్రాబాద్ ముఖ్యమంత్రి గారు మొన్న మాట్లాడినప్పుడు నేను సికింద్రాబాద్ జోలికే పోలేదన్నాడు బట్ అక్కడ చూస్తే బేగంపేట కానీ మోండా మార్కెట్ కానీ నార్త్ జోన్ కానీ గోపాల్పురం కానీ ఇవన్నీ కూడా మల్కాజిరి పోలీస్ కమిషనరేట్లో కలిపాడు ఆల్రెడీ అక్కడ ఫంక్షనింగ్ జరుగుతుంది ఇది మా అస్తిత్వం మా ఆత్మగౌరవం అనేది రెండు వందల ఇరవై సంవత్సరాల చరిత్ర మా తల్లిదండ్రుల పేరే మారుస్తామనే విధంగా ప్రవర్తిస్తే ప్రజాస్వామ్యంలో నిరసన చెప్పేటువంటి హక్కు అందరికీ ఉంటుంది మొన్ననో రిజెక్షన్ చేస్తే మేము కోర్టు ద్వారా పర్మిషన్ తీసుకుంటుండే ఈరోజు ముఖ్యమంత్రి గారు ఎక్కడైనా పోతేనేమో అందరిని అరెస్ట్ చేస్తున్నారు ప్రతిపక్ష పార్టీలని వాళ్ళేమో ఇష్టానుసారం ర్యాలీలు చేసుకోవచ్చు సెక్రటరేట్ రిస్ట్రిక్టెడ్ ఏరియా సెక్రటరేట్ ముంగట కూడా ముఖ్యమంత్రి గారు పాదయాత్రలు చేసుకోవచ్చు మీరు చూస్తే ఒక కర్ఫ్యూని తలపించే విధంగా కొన్ని వేలాది మంది పోలీసులు పెట్టి ఎక్కడినక్కడ అరెస్టుల పర్వం కొనసాగించడం అనేది దుర్మార్గమైనటువంటి చర్య దీన్ని తీవ్రంగా ఖండించడమే కాకుండా మళ్ళా ఫస్ట్ వీక్లో కోర్టుకు పోతాం న్యాయపరంగా పర్మిషన్ తీసుకొని మళ్ళీ ర్యాలీ కంటిన్యూ చేస్తామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను సికింద్రాబాద్ పరిరక్షణ అస్తిత్వం కోసం స్థానికులు భారీ ర్యాలీ నిర్వహించారు నల్ల జెండాలతో ర్యాలీ నిర్వహించిన వేలాది మంది సికింద్రాబాద్ బచావంటూ అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు మోంజా మార్కెట్ జనరల్ బజార్ మీదుగా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ వైపుగా నిరసనకారులు ర్యాలీ నిర్వహించారు